హలో హాయ్ గాయస్, నేను మీ శ్రీరాజ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మేము టెంపుల్కి వెళ్ళాలి కదా, టెంపుల్కి వెళ్తున్నాము. ఇగో ఇక్కడ స్టార్ట్ అయ్యాం మేము. స్టార్ట్ అయ్యి టెంపుల్ ఇంకా మాకు ఫోర్ కిలోమీటర్లో ఉంది. సో వెళ్తున్నాం మేము. ఎండ మాత్రం చాలా దంచ దంచేస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు తెలిసే ఉంటుంది ఎండ చాలా విపరీతంగా కొడుతుంది. సో మేమైతే ఈ గుడిలో ఎంటర్ అయిపోయినాం ఫ్రెండ్స్. ఇగో చూడండి, హనుమాన్ టెంపుల్ అని వినే ఉంటారు మీరు. తాడ్బండ్ హనుమాన్ టెంపుల్ చాలా ఫేమస్ హైదరాబాద్లోనే. సో గుడిలో అయితే మేము ఎంటర్ అయిపోయాము. సో చూడండి, ఇగో ఇలా గుడి చుట్టూ తిరగాలి కదా, గుడి చుట్టూ తిరుగుతున్నాము. సో ఒకసారి మీకు అందరికీ చూపిస్తాను నేను ఇక్కడ టెంపుల్ మొత్తం చూడండి ఒకసారి. సో ఇక్కడ ఇగో ఇక్కడ వచ్చేసి హనుమాన్ టెంపుల్, అదే కల్శంబు పూజలు అయితే జరుగుతున్నాయి ఇక్కడ. కల్శంబుల్ పూజలు మొత్తం అక్కడ టెంకాయలు కనిపిస్తున్నాయి కదా, అవి మొత్తం కల్శంబులు. సో చూడండి ఎన్ని ఉన్నాయో చూడండి చాలా. ఇక్కడ ఇగో మెయిన్ మనకు జై శ్రీ హనుమాన్ ఉంటారు కదా, హనుమాన్ దేవుడు ఇక్కడ చూపిస్తున్నా చూడండి వీడియోలో. సేమ్ ఇలాగే ఉంటారు టెంపుల్లో. సో చూడండి ఫ్రెండ్స్, ఇదే టెంపుల్. ఇక్కడ కూడా మేము చూడు అందరి పబ్లిక్ పబ్లిక్ అయితే చాలా విపరీతంగా వచ్చారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఎక్కువ వచ్చిర్రు. ఈరోజు శ్రీరామనవమి కాబట్టి పబ్లిక్ అయితే చాలానే వచ్చిర్రు. సో చూడండి ఇగో టెంపుల్ చూడండి. ఇగో ఆ వీడియో అయితే కొంచెం క్లారిటీ రాకపోవచ్చు, ఏమనుకోకండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మళ్ళీ శివాలయం ఉంటుంది లోపలనే, శివ శివాలయం చుట్టూ తిరుగుతున్నాము చూడండి. ఇక్కడ ఇక్కడ అయ్యా అయిపోయాక అక్కడ చూడండి బ్యా మా బ్యాక్ సైడ్ చూడండి టెంపుల్ మొత్తం. ఇప్పుడు ఎగ్జిట్ అయితే వచ్చేసాము ఫ్రెండ్స్. టెంపుల్ పూజలు చేసుకొని మొత్తం బయటకు అయితే వచ్చేసాము. ఇక ఫ్రంట్ సైడ్ చూడండి టెంపుల్ ఎలా ఉందో. టెంపుల్ని మాత్రం ఇలా తయారు చేసేసారు నైట్ నైటే. సో చూడండి, చాలా అంటే చాలా ఫేమస్ ఫ్రెండ్స్ తాడ్బండ్ టెంపుల్ అంటే. మేమైతే ఇప్పుడు బయలుదేరుతున్నాం, ఎండ అయితే చాలా విపరీతంగా కొడుతుంది. సో ఇగో చూడండి మేము వెళ్తున్నాము ఇప్పుడైతే. గాయస్ చూడండి, ఇగో టెంపుల్ మొత్తం అదే ఏమంటారు కమాన్ లాగా కట్టిరు కదా, చాలా అంటే చాలా ఫేమస్ కాబట్టి చాలా గ్రాండ్గా చేస్తారు ఫ్రెండ్స్ ఇక్కడ తాడ్బండ్ హనుమాన్ టెంపుల్ అంటే. సో ఇగో చూడండి మేము చూపిస్తున్నా. ఇగో ఇక్కడ ముందల ఇక్కడ ఒక కమాను, అక్కడ ఒక మొత్తం లైట్స్ లైట్స్ కమాన్ మొత్తం. అంటే నైట్ వస్తే చాలా ఇంకా హైలైట్స్ ఉంటుంది. ఇక్కడ నైట్ ఇక్కడ ముందు ముందుకెళ్తే ఇక్కడ లెఫ్ట్ ప్యారడైస్ వెళ్తుంది, ఇక్కడ రైట్ వెళ్తే ఇక్కడ వెళ్తుంది. చూడండి అక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారు. పోలీసు వాళ్ళు ఇప్పుడు కూడా ఆపేస్తున్నారు బండ్లు. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బండ్లు అయితే ఆపుతున్నారు. నేను ఇక్కడ స్లో చేస్తున్నా, లెఫ్ట్ సైడ్లో స్లో చేద్దాం అనుకుంటున్నా. చూడండి, అక్కడ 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 ఆగుతున్న ఆపే ఆపేస్తున్నారు బండ్లని. నేను యూటర్న్ తీసేసుకున్నా గాయ్స్, ఎందుకంటే మళ్ళీ ఇటు నుంచి కాదు నేను వెళ్ళేది, బ్యాక్ సైడ్ నుంచి. సో యూటర్న్ తీసుకున్నాను, యూటర్న్ తీసుకొని వచ్చేసాను ఆల్రెడీ ఆల్మోస్ట్. మీరైతే ఎవరైనా పోయే వాళ్ళు ఉంటే ఈవినింగ్ టైంలో వెళ్ళండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎండ తెలుసు కదా మీకు చాలా.
గాయ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి.